వనాలు కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, గ్రామాలలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, పారిశుద్ధ్య కార్మికుల జీతాలు కావచ్చు, హరితహారం పేరు మీద నాటిన చెట్లకు నీళ్లు పోసే విషయంలో కావచ్చు, ఉపాధి హామీ ద్వారా ఉపాధి హామీ పథకంలో భాగంగా మంజూరు చేసిన నిధులను వినియోగించడంలో కావచ్చు, ఖాతాలలో పడ్డ నిధులను సక్రమంగా వినియోగించే విషయంలో కావచ్చు, వివిధ మార్గాల ద్వారా వచ్చే నిధుల కేటాయింపులతో జరిగే అభివృద్ధిని ప్రభుత్వం మీద ఉండే నమ్మకంతో వాళ్ళు ఆస్తులు అమ్మి ఖర్చు పెట్టిండ్రు, అప్పులు చేసి మిత్తికి తెచ్చి ఖర్చు పెట్టిండ్రు. ఇవాళ రెండేండ్లు మూడేండ్లైనా ఆ నిధులు రాకపోవడం వల్ల సిరిసిల్ల నియోజకవర్గంలో ఆనంద్ రెడ్డి అనే సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక్క ఆనంద్ రెడ్డి కాదు, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాలలో ప్రథమ పౌరుడుగా గౌరవింపబడే సర్పంచులు అరవై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. శాంతమ్మ అనే సర్పంచ్ ఆత్మహత్య ప్రయత్నం చేసింది, తాలిబొట్టు అమ్ముకున్నది మనకు ఈ నల్గొండ జిల్లాలో. అదేవిధంగా మునుగోడు సర్పంచ్ బస్టాండ్లో పోతే పిచ్చమెత్తుకొని భిక్షాటన చేసి ఇట్లయినా కేసీఆర్ కు సిగ్గొస్తదేమో, కనీసం ఆ నిధులు విడుదల చేస్తాడేమో అని సర్పంచులు ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ సర్పంచులు చెయ్యని ప్రయత్నం లేదు. ఆత్మహత్యలు చేసుకొని కొందరు, ఆలి మీద ఉన్న తాలిబొట్టు అమ్ముకున్న వాళ్ళు కొందరు, బస్టాండ్లో పడితే బజార్లో పడితే పిచ్చమెత్తుకున్న వాళ్ళు ఇంకొందరు. నేను ఇవాళ అడుగుతున్నా, చంద్రశేఖరరావు గారు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో సర్పంచుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసి ఆత్మహత్యలకు ఉసిగొల్పింది రాష్ట్ర ప్రభుత్వం కాదా, చంద్రశేఖరరావు గారు కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్న సూటిగా. ఇవాళ ఈ విధంగా సర్పంచులకు రావాల్సిన నిధులు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించింది. ఈ నిధులన్నీ ఎక్కడికి పోయినాయని గమనిస్తే మేఘా కృష్ణారెడ్డి, ప్రతిమా శ్రీనివాసులు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు చేస్తున్న వాళ్ళ బిల్లులు చెల్లించడానికి వాళ్ళు ఇచ్చే కమిషన్ల కక్కుర్తిపడి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ నిధులను దారి మళ్లించిండు. ఇవాళ గౌరవంగా బతకాల్సిన సర్పంచుల యొక్క బతుకులు
ఆందోళన చెందే ప్రయత్నం లేదు. పోరాడి తెచ్చుకున్నాం తెలంగాణ. ఈ నిధులు తెచ్చుకోవడం పెద్ద లెక్కనా? ఎక్కడికక్కడ సర్పంచులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు పాలక పక్షమా ప్రతిపక్షమా ఏ పక్షమో మేము పట్టించుకోదలుచుకోలే. మీరు కష్టాలలో ఉన్నారు, మీరు అప్పులు చేసి గ్రామాలను అభివృద్ధి చేసిరు, వేలాది కోట్ల రూపాయల నిధులు మీ బిల్లులు రావాలి, మీకు కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది. రోడ్ల మీదకి రాండి, మంత్రులను నిలదీయండి. ఇంకా మూడు నాలుగు నెలలు అయితే ఎలక్షన్లకు వెళ్ళిపోతుంది. ఇది ఎన్ని ఈ ప్రభుత్వం ఎన్నికల క్షేత్రంలోకి వెళ్ళిన తర్వాత అనా పైసా కూడా మీకు రాదు.
హాస్పిటల్లో ఉన్న వాళ్ళ పనులు ఇప్పుడు.
ఇవాళ మీరు అప్పులు కట్టడానికి, ఇవాళ తాలిపుస్తలు అమ్మడానికి ఉండొచ్చు, రేపు మిత్తి కట్టడానికి కూడా అవి మీ దగ్గర ఉండవు. బిచ్చం ఎత్తుకున్నా ఇచ్చేవాడు దొరకడు. అందుకే ఇవాళ మంత్రులను చొక్కా బట్టి నిలదీయండి, ఎక్కడికక్కడ మంత్రులను అడ్డుకోండి అని చెప్పి సర్పంచ్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.
హాస్పిటల్లో జాయిన్ చేశారు సార్.
ఉమ్.
ఇక్కడ ట్రీట్మెంట్ నడుస్తున్నారు కానీ స్తోమత లేక వాళ్ళు ఏం మనకు క్లాస్ ఇస్తలేరు, మంచిగా ఉందా లేదా
ఇప్పుడు ఒక సర్పంచ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ నడుస్తున్న వాళ్ళకి దీన పరిస్థితి.
ఉమ్.
అని అంటలేరు సార్. ఏడు రోజులు సార్ వానల తిండి లేక ఠికానా లేక
ఎ- ఎ- ఎవరితోనైనా మాట్లాడారా?
మాట్లాడాం సార్, ఐదులతో మాట్లాడాం.
ఉమ్.
అటు రాజగోపాల్ రెడ్డి పేరు మాట్లాడుతానని మాట్లాడలేదు.
ఉమ్.
ఇక్కడ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి వస్తానన్నాడు, రాలేదు.
ఉమ్.
మన హరీష్ రావుకు ఫోన్ చేస్తే వాళ్ళ పేదోడు మాట్లాడిస్తున్నాడు, ఆయన రాలేదు.
ఉమ్.
పార్టీ ఏకమై ఆ రోజు రాజగోపాల్ రెడ్డి బై ఎలక్షన్లో వచ్చేసి బాబు శంకర్ నువ్వు వచ్చి అంటే నేను రాను.
ఇట్లా తొమ్మిది నెలలు కాంగ్రెస్ పార్టీ అధికారం చెలాయించింది. కానీ ఆయన ఆనాడు మాట్లాడిన ఒక్క మాట కూడా అమలు కాకపోగా పేనం మీద నుంచి పోయిలబడేట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇంతకుముందు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, ఒక సర్పంచ్గా నాకు రావాల్సిన నిధులు రాలేదు, నేను దవాఖాన పాలైన చావు బతుకుల్లో ఉన్న నా బిల్లులు పే చేయమని చెప్పి ప్రాధేయపడుతున్నటువంటి ఆ మాట యావత్ సమాజం ఇవాళ మొత్తం సర్పంచులుగా పనిచేసినటువంటి దీనావస్థకు ప్రతిరూపం అది. నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నా, ఆనాడు నువ్వు మాట్లాడిన మాటలు అంటే ఎన్ని అడ్డదారులైనా తొక్కి అధికారమే పరమావధిగా హామీలు ఇచ్చి నువ్వు వచ్చినటువంటి విషయం ఇలా ప్రజలకు అర్థమైపోయింది, సర్పంచులకు స్థానిక సంస్థలు కూడా అర్థమైంది. కానీ నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక నుంచి, తక్షణమే గ్రామ పంచాయతీలకు ఎన్ని నిధులైతే బాకీ ఉన్నారో వాటిని అన్నిటి కూడా చెల్లించమని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రెండవది, గ్రామ పంచాయతీలలో సర్పంచులుగా ఉన్నవాళ్ళు, ఉప సర్పంచులుగా ఉన్నవాళ్ళు, వార్డు మెంబర్లుగా ఉన్నవాళ్ళు పాపం వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళ చుట్టాలని బతిలాడి చేయించారు. గ్రామాలలో గెలిచిన తర్వాత ఏదో ఒక అభివృద్ధి జరగాలి, మా ఆయాములో కొంత శిలాపలకం వేసుకుంటే మాకు శాశ్వతంగా పేరు ఉంటుందని చెప్పి భావిస్తారు. కానీ అలాంటి వాళ్ళకు కూడా ఎక్కడ నిధులు లేవు. చివరికి ఎక్కడికి వచ్చిందంటే ఉపాధి హామీ ద్వారా వచ్చే డబ్బులు ఏదైతే చెల్లించాలనో రాష్ట్ర ప్రభుత్వ పరంగా కట్టాల్సిన వాటా కట్టకపోతే వాటా కట్టకపోతే ఇవాళ ఆ డబ్బులు కూడా రాక అప్పుల పాలైనటువంటి దుస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది.
వేలాది కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులు మాత్రమే కాకుండా ఉపాధి హామీ పని ద్వారా ఇంతకుముందు ఆయన చెప్పినట్టుగా మొక్కలు పెట్టిన దానికి నీళ్లు పోసేది కావచ్చు, ట్రాక్టర్లకు డీజిల్ పైసలు కావచ్చు, లేకపోతే గ్రామాల్లో జరిగినటువంటి సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు కావచ్చు, ఇవాళ కట్టిన శ్మశాన వాటికలు కావచ్చు, ఏదైనా కూడా ఏ ఉపాధి హామీ పని ఒక్క రూపాయి కూడా ఆనాడు రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇవ్వలేదు. ఇస్తే గిస్తే కేవలం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద కావచ్చు, సర్పంచుల సర్పంచులకు ఇచ్చేటువంటి ఫండ్స్ వల్ల వచ్చే డబ్బులు కావచ్చు, వాటితో అభివృద్ధి చేసిన వాటికి కూడా రూపాయి ఇవ్వలేదు. ఇలా వేల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు మాత్రమే కాకుండా వేల కోట్ల రూపాయలు బాకీ పడ్డది. గ్రామాలలో ఎక్కడ ఇన్కమ్ లేదు. ఇంతకుముందు గతంలో ఎవరైనా భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటే గ్రామాలకు వచ్చే వాటా వస్తుండే, ఇళ్ళ రిజిస్ట్రేషన్ చేసుకుంటే గ్రామాలకు వచ్చే వాటా వస్తుండే. ఇవాళ ఆడేమన్నా మినరల్ డెవలప్మెంట్ జరుగు మినరల్ డెవలప్మెంట్ ఫండ్ అని వస్తుండే, లేకపోతే సెస్ సెస్ ఫండ్ అని వస్తుండే. ఏది ఒక్క సింగ్ కేసీఆర్ గారు ఒక సింగిల్ పైసా కూడా లేకుండా కేవలం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులకి మేము వాళ్ళు ఎంత ఇస్తారో అంత మేము జమ చేయిస్తామని చెప్పి మాట ఇచ్చిండు. ఒక సింగిల్ పైసా కూడా రిలీజ్ కాలేదు. అవి ఒక మూడు వందల తొంభై కోట్ల రూపాయలు అలా నిధులు అట్లే పెండింగ్ ఉన్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినారు? రేవంత్ రెడ్డి గారు, మీరు సర్పంచులారా, ఎంపీటీసీలారా, మీరు వార్డు మెంబర్లా, పార్టీలన్నీ కూడా పక్కకు పెట్టి ఎక్కడికక్కడ నిలదీయండి, అడ్డుకోండి అని చెప్పిండు. ఇలా మీరు కనుక దసరాలోపు ఈ డబ్బులు కనుక నువ్వు క్లియర్ చేయకపోతే నీవు చెప్పిన పాఠాన్ని నీకు అప్పచెప్పడానికి మా సర్పంచులంతా సిద్ధంగా ఉన్నారు, కాచుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ తప్పకుండా మా సర్పంచులుగా ఇవాళ మా దగ్గరికి వచ్చిండ్రు. మా సర్పంచులు వచ్చి అన్నా మీరైనా మాట్లాడండి, భారతీయ జనతా పార్టీగా స్పందించమని చెప్తే భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మీకు మద్దతు ఇస్తూ ఉంది. నెంబర్ టూ, రేపు మీరు చేపట్టబోయేటువంటి ఆందోళనలో క్రియాశీలకంగా భారతీయ జనతా పార్టీ తప్పకుండా పాల్గొంటుందని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా. ఇప్పటికైనా ఇవాళ మంత్రులుగా మీరు ఆనాడు ప్రజాక్షేత్రంలో ఇచ్చిన మాట ప్రకారంగా, ఇవాళ ముఖ్యమంత్రిగా ఆనాడు నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా తక్షణమే గ్రామ పంచాయతీలను పట్టించుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. రెండవది, ఇవాళ కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా గ్రామాలలో ఉండేటువంటి పాలక మండలకు సకాలంలో ఎన్నికలు జరిగితేనే అక్కడి నుంచి నిధులు వస్తాయి. కానీ మరి గిన్ని రోజులు అవుతుంది, గిన్ని రోజులు అయినప్పటికి కూడా ఫిబ్రవరిలో అయిపోయింది మా సర్పంచ్ కాలం, ఫిబ్రవరిలో అయిపోయింది, అలా సెప్టెంబర్ అయిపోతూ ఉంది, ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ అవుతున్నట్టుంది, సెవెన్ మంత్స్ అవుతుంది. ఏడు నెలలు అయినప్పటికి కూడా ఇప్పటికి ఎన్నికలు పెట్టలేదు. ఇవాళ గ్రామ పంచాయతీలు లేవు, ఇవాళ మండల పరిషత్తులు లేవు, జిల్లా పరిషత్తులు లేవు. ఇవాళ స్థానిక సంస్థలకు ప్రజాప్రతినిధులు పాలక మండలి లేక ఇలా వెలవెలపోతూ ఉన్నాయి. ఇలా ఇలా ఎక్కడికక్కడ చెత్త పేరుకపోతూ ఉంది, విషజ్వరాలు స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి. గ్రామాల్లో ప్రజలకైనా అవసరం ఉంటే పట్టించుకునే నాదులు లేకుండా పోయిండు. మొత్తం స్పెషల్ ఆఫీసర్ల పాలన పెట్టని ఆఫీసర్లు గ్రామాలకు వచ్చేటోడు లేడు. ఇలా ఇలా గ్రామాలు వల్లకాడుగా మార్చిన చరిత్ర పేనమ్మించలు పోయిలపడ్డాయి. ఆనాడు కేసీఆర్ గారు హయాంలో అది జరిగితే ఈయన హయాంలో కొండ నాలుక మంది అయితే ఉన్న నాలుక పోయినట్టుగా మొత్తం పాలక మండలే పోయి ఇలా వల్లకాడుగా మారిపోయినాయి. కాబట్టి ఇవాళ వెంటనే తక్షణమే పాలక మండలను నీవైతే స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే ప్రగల్భాలు పలికినవో, నువ్వు నీ పార్టీ ఏం కొత్తది కాదు, నువ్వేం కొత్తగా అధికారం రాలే, అన్ని రకాల లీగల్ ఆస్పెక్ట్స్ అన్ని కూడా స్టడీ చేసిన తర్వాతనే నువ్వు ప్రజాక్షేత్రంలో మాట ఇచ్చినావు. కాబట్టి మీరు ఇవాళ ఓబీసీలకు నల్ బీసీలకు నలభై రెండు శాతం మీరు స్థానిక సంస్థ రిజర్వేషన్ ఏదైతే చెప్తావో అవన్నిటికీ వెంటనే వెంటనే లెక్కలు తీయించు, వెంటనే రిజర్వేషన్ ప్రకటించి స్థానిక సంస్థలకు మీరు ఎన్నికలు నిర్వహించాలని కూడా భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సరే,
హైడ్రా కూల్చివేతలు పరిశీలనకు వెళ్ళారు కదా సార్ మొన్న, ఏం జ- ఏం జరుగుతుంది హైడ్రాకు?
ఈ ఈ విషయం అడుగు, హైడ్రా గురించి తర్వాత మాట్లాడతాం, ఓకేనా?